తెలంగాణలో రైతు భరోసా విధి విధానాలు ఖరారయ్యాయి. సాగు భూమికే రైతు భరోసా ఇవ్వాలని దాదాపుగా నిర్ణయించింది telangana cabinet sub committee. ఇవాళ సీఎం రేవంత్ను సబ్ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్క కలవనున్నారు. ఆదాయపు పన్ను, ఎకరాల పరిమితి ఉండకూడదని telangana cabinet sub committee అభిప్రాయపడింది. ముందుగా రైతు భరోసా విధి విధానాలపై విస్తృత ప్రచారం చేయాలని cabinet sub committee నిర్ణయించింది. తెలంగాణలో రైతు భరోసా విధి విధానాలు ఖరారయ్యాయి. సాగు భూమికే రైతు భరోసా ఇవ్వాలని దాదాపుగా నిర్ణయించింది telangana cabinet sub committee. ఇవాళ సీఎం రేవంత్ను సబ్ కమిటీ చైర్మన్ భట్టి విక్రమార్క కలవనున్నారు. ఆదాయపు పన్ను, ఎకరాల పరిమితి ఉండకూడదని telangana cabinet sub committee అభిప్రాయపడింది. ముందుగా రైతు భరోసా విధి విధానాలపై విస్తృత ప్రచారం చేయాలని cabinet sub committee నిర్ణయించింది. తెలంగాణలో రైతు భరోసా విధి విధానాలు ఖరారయ్యాయి. దీనిపై పూర్తి సమాచారాన్ని మా కరస్పాండెంట్ రాజు అందిస్తారు. రాజు, తెలంగాణలో రైతు భరోసా సాగు భూమికి రైతు భరోసా ఇవ్వాలని దాదాపుగా నిర్ణయించినట్టు తెలుస్తుంది. పూర్తి సమాచారం ఏంటి?
రైట్ విజయ్, ముఖ్యంగా telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత రైతు భరోసాను 15,000 రూపాయలకు పెంపు చేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. ఆ నేపథ్యంలోనే సంక్రాంతి నుంచి రైతు భరోసా ఇవ్వనున్నట్లయితే ఇప్పటికైతే ఏం స్పష్టం చేశారు. అయితే ఏ ఏ రైతులకు ఇవ్వాలి, ఎంతవరకు, ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇవ్వాలనే దాని మీద కొంత స్పష్టత లేదు. ఇప్పటి వరకు కేబినెట్ సబ్ కమిటీ వేసి రైతు భరోసా ఎవరెవరికి ఇవ్వాలి, IT చెల్లింపుదారులకు, వారితో పాటుగానే ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాలా లేదా ప్రైవేటు IT రంగంలో పనిచేస్తున్న వారికి ఇవ్వాలా, ఆదాయ పరిమితి, అలాగే భూమి ఎకరాలు ఎంత వరకు సాగు చేస్తే వారికి ఇవ్వాలనే దాని మీద కూడా సబ్ కమిటీ పలు దఫాలుగా చర్చ జరిగింది. అందులో భాగంగా నిన్న cabinet sub committee చర్చలో కూడా పలు అంశాలు సుదీర్ఘంగా చర్చించిన తర్వాత కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తా ఉంది. అయితే దున్నే వారికి భూమి తరహాలో అదే నినాదంలో భాగంగా దున్నే ప్రతి రైతుకు కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా రైతు భరోసా అందజేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తా ఉంది. అయితే గత ప్రభుత్వం మాదిరి రాళ్ళు రప్పలకు, అలాగే రియల్ ఎస్టేట్ భూములకు, ఓఆర్ఆర్ లో ఉన్నటువంటి భూములకు, సాగు చేయనటువంటి పడవ ఉన్నటువంటి భూములకు రైతు భరోసా ఇవ్వకూడదు అనేటటువంటి నిర్ణయానికి కూడా వచ్చింది. సాగు చేసిన ప్రతి ఒక్క ఎకరానికి కూడా ఎటువంటి ఆంక్షలు లేకుండా వారు ఏ రంగంలో పనిచేసినప్పటికీ, ప్రభుత్వ ప్రైవేట్ ఉద్యోగులైనప్పటికీ, IT చెల్లింపుదారులైనప్పటికీ కూడా వారికి రైతు భరోసా ఇవ్వాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. ఇప్పటికే సంక్రాంతి నుంచి ఈ యొక్క రైతు భరోసా ఇవ్వాలనేటటువంటి నిర్ణయానికి వచ్చిన నేపథ్యంలో కూడా వరుస కసరత్తు జరుపుతా ఉంది. రేపు జరగబోయే కేబినెట్ భేటీలో కూడా ఈ అంశాన్ని మీద తుది చర్చ జరిగేటటువంటి అవకాశం ఉంది. ఆ అనంతరం అధికారికంగా రైతు భరోసా ఇస్తారనేటటువంటి అంశానికి సంబంధించి చర్చించనున్నారు. ఆ తర్వాత ప్రకటించనున్నారు. అయితే 5, 6, 7 తేదీల్లో గ్రామాల వారీగా గ్రామ సభలు నిర్వహించి రైతుల దగ్గర నుంచి దరఖాస్తులు స్వీకరించాలనేటటువంటి నిర్ణయానికి వచ్చారు. అయితే సపోజ్ 10 ఎకరాల ఉన్నటువంటి రైతు తాను సాగు చేసినటువంటి 7 ఎకరాలు సాగు చేస్తే 7 ఎకరాల వరకే ఈ యొక్క రైతు భరోసా ఇచ్చే విధంగా కూడా శాటిలైట్ మ్యాప్ ద్వారా ఈ యొక్క రైతు భరోసా అందించాలనేటటువంటి అధికారులు ధృవీకరించిన అనంతరమే ఈ యొక్క రైతు భరోసా ఇవ్వాలనేటటువంటి నిర్ణయానికి అయితే వచ్చినట్టు తెలుస్తోంది. ఇవాళ సీఎం రేవంత్ రెడ్డిని cabinet sub committee chairman Bhatti Vikramarka కలిసి ఈ యొక్క ప్రతిపాదించినటువంటి అంశాలు వివరించేటటువంటి అవకాశం ఉంది. తదనంతరం రేపు సాయంత్రం జరగబోయేటటువంటి cabinet లో తుది అంశాల మీద కూడా ప్రతిపాదించినటువంటి అంశాల మీద కూడా చర్చించి నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. విజయ్.
Right, thank you Raju.